నమస్తే మేడం, నిన్న వైసీపీకి చెందిన perni nani మాట్లాడుతూ, ఏంట్రా మీ అందరూ లోకేష్ గారి లాగా రెడ్ బుక్ అంటాడు వాడు, మీరేమో రప్ప రప్ప అంటారు, ఎంతసేపు ఇదేనా, చీకట్లోకి వెళ్ళాలి, కన్ను కొట్టాలి, తలలు లేపేసేయాలని చెప్పేసి రెచ్చగొట్టే తీరులో మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఒక ప్రజాప్రతినిధిగా చేసిన వ్యక్తి, మాజీ మంత్రి ఇటువంటి వ్యాఖ్యలు చేయడాన్ని ప్రజాస్వామ్యంలో మనం ఎలా చూడొచ్చు? మరి ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్న లోకేష్ గారిని వాడు వీడని మాట్లాడడం, తలకాయలు లేపేయాలి, చీకట్లోకి వెళ్ళేసి కన్ను కొట్టాలని చెప్పేసి perni nani చేసిన వ్యాఖ్యలకి మీరు ఎటువంటి సమాధానం చెప్పదలుచుకున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ బందర్ తొర్రోడు అంటే బందర్ తొర్ర తొర్రోడు అంటే గూగుల్ తల్లి చూపించేసిద్ది అనమాట. ఈ బందర్ తొర్రోడు వీళ్ళు ప్రజాస్వామ్యంలో ఉన్నవాళ్ళ, వీళ్ళు ప్రజాస్వామ్యంకి పనికిరారు కాబట్టి ప్రజలు బందర్ నుంచి ఇడికి తరిమేశారు. ఎందుకంటే అరే బందర్ తొర్రోడా, నువ్వు కార్యకర్తల్ని రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నావు చూడు, ప్రజాస్వామ్యంలో ప్రజలు మీకు ఎట్లా హర్షిస్తారని అనుకుంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ జగన్మోహన్ రెడ్డికే బుద్ధి లేదు, అట్లా ఆ పార్టీలో ఉన్న వాళ్ళు ఎదవలకి వీళ్ళు పనికిరాని సన్నాసులు కాబట్టే ఈ తొర్రోడికి అడ్రస్ లేకుండా పంపించారు. ఎట్లా పంపించారు? తొర్రోడికి కూడా ఒకసారి అవకాశం ఇద్దామని బందర్లో ఉన్న ప్రజలు సరే అవకాశం ఇద్దామని ఇచ్చారు. అట్లానే ఈడి మీద ఆనాడు కూడా ఈడు ప్ర ఈడి ప్రభుత్వ అహంకారం చూసి మరి ఒక మట్ర చేసి మరి కొల్లు రవీంద్ర కొల్లు రవీంద్ర గారి మీద వేసి అతనికి మర్డర్ కేసులో జైలుకి పంపించి చేస్తే న్యాయం న్యాయం ఎప్పుడైనా న్యాయం నుంచుంటుంది. ఒకటి మేము ఒకటే అంటున్నాం, తొర్రోడా చీకట్లో కన్ను కొడితే నీ పెళ్ళం ఆ రోజు డ్రైవర్తో లెగిసిపోయిందా? అరే తొర్రోడా చీకట్లో కన్ను కొడితే నువ్వు స్టోర్ బియ్యాలంతా కూడా సైడ్ సైడ్ నుంచి తరిమేసావా? అరే తొర్రోడా నువ్వు చీకట్లో కన్ను కొట్టేసి నీ ఈ ప్రజాధనం అంతా కూడా మాయం చేసావా? చీకట్లో కన్ను కొట్టేసి నువ్వు ఎన్ని మట్టలు చేసావో, చీకట్లో కన్ను కొట్టేసి ఎన్ని అవినీతికి పాల్పడ్డావో నువ్వు అన్నీ కూడా ఈరోజు బయటపడతాయి. చీకట్లో కన్ను కొట్టి ఆ రోజు ఆనాడు వీళ్ళ ప్రభుత్వంలో డ్రైవర్ దళిత డ్రైవర్ని చంపేశారు. చీకట్లోనే కన్ను కొట్టి బాబాయికి తెల్లవారుజాము మూడింటికి తల కోసేసి తలకాయ కూర వండుకున్న వాళ్ళు వీళ్ళు. ఆనాడు మరి దళిత చీకట్లో కన్ను కొట్టేసి ఒక డాక్టర్ ప్రాణం తీసిన వాళ్ళు వీళ్ళు. ఒక చీకట్లో కన్ను కొట్టేసి ఒక జడ్జి రామకృష్ణకి హంతం చేసిన వాళ్ళు వీళ్ళు. ఎందుకంటే అరే నీతి జాతి ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు, నీ భార్య పేరు మీద నువ్వు చేసిన అవినీతి పనులు, రవాణా రైసు బస్తాలు బస్తాలు టన్ను టన్ను నువ్వు సైడ్ చేసి నీ భార్య పేరు పెట్టి పంపించినా కూడా ఆయన ఒక నీతి జాతి ఉన్న నాయకుడు ఎవరంటే ఈ ప్రపంచంలో ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒకే ఒక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆడపిల్లలకి ఆడవాళ్ళకి గౌరవం ఇచ్చే నాయకుడు మా నారా చంద్రబాబు నాయుడు గారు. నీ భార్య మీద కేసు పెడితే కేసు తీసేయండి ఆడ మనిషి మీద చెప్పిన నాయకుడు యువ నాయకుడు నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు. మేము ఒకటన్నాం, చీకట్లో కన్ను కొట్టి ఎన్ని అవి ఎన్ని అవినీతులకి నువ్వు పాలు పడ్డావనేది నేను ఇప్పుడు నువ్వు సవాల్ చేస్తున్నాను. నీ మీద కేసు అంటే వీడి మీద క్రిమినల్ కేసు ఏం కట్టాలి అంటే వీడు భయప్రాంతాలకు చేశాడు, కార్యకర్తలు కాదు ప్రజలకు భయప్రాంతాలకు చేశారని చేశాడు కాబట్టి ఫైవ్ not six వీడి మీద కేసు కట్టాలా, త్రీ ఫిఫ్టీ ఫోర్ సెక్షన్ పెట్టాలా, I P C three seventy seven three nought two three nought seven case attempt to murder case వీడి మీద కట్టాలా. వీడికి ఈ సెక్షన్లు కట్టి వీడికి ఎందుకంటే థర్డ్ డిగ్రీ అనేది వీడికి చూపించకపోతే వీడి నోరు ఆగదు. అరే ఒక మినిస్టర్ని పట్టుకొని నువ్వు ఒక IT minister ఈ ఈ ఆంధ్ర రాష్ట్రంకి పాదయాత్ర సంవత్సరం పాటు పాదయాత్ర చేసి ప్రజలు సంక్షేమాలు ఏ రకంగా ఉన్నాయి, ప్రజలు ఎట్లా బాధపడుతున్నారు, యువత ఏ రకంగా బాధపడుతుంది, మహిళలు ఏ రకంగా బాధపడుతున్నారు తెలుసుకొని ఆనాడు మరి మన యువ నాయకుడు నారా లోకేష్ గారు పాదయాత్ర చేస్తే ఇవాళ నూట అరవై నాలుగు సీట్లు కూటమి ప్రభుత్వం గెలుచుకున్న నాయకుడి మీద, యువ నాయకుడి మీద అరే ఒరే అని మాట్లాడతావా? అరే సభ్య నీకు సభ్య సమాజం మీకు ఏ రకంగా మీరు హర్షిస్తారని ఈ సైకో ఈ ప్రభుత్వం వాళ్ళు అంటే ఈ సైకో ప్రభుత్వంలో ఆనాడు చేసిన మాటలు ఇప్పుడు కూడా మీరు చెయ్యాలనుకుని మీరు మాట్లాడుతున్నారు చూడు. అయ్యా మేము ఒకటే మాట్లాడుతున్నాము, ఇట్లాంటి వాళ్ళకి మీకు నోరు మూపటం చేత కావద్దు. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, యువ నాయకుడు నారా లోకేష్ గారు కానివ్వండి, మా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు కానివ్వండి, మీకు చేత కాదు. తెలుగు మహిళలుగా మమ్మల్ని ఒప్ప చెప్పండి, ఇట్లాంటి వాళ్ళకి ఏ రకంగా నోరు మూపించాలో వాళ్ళ ఇళ్లలో నుంచి బయటికి రాకుండా చేసే బాధ్యత ఈ తెలుగు మహిళల మీద ఉంది. ఎందుకంటే ఇట్లాంటి ఎదవలకి ఇంకా మనం నోరిస్తున్నామంటే మేము ఎక్కడ ఉన్నామని ఆలోచించుకుంటున్నాము, ఇంకా మేము సైకో ప్రభుత్వంలో ఉన్నామా, మంచి పరిపాలన ఉన్నామా అని మేము ఆలోచించుకుంటున్నాం. ఎందుకంటే మంచి పరిపాలన వచ్చి పదమూడు నెలలైంది, అయినా కూడా వాళ్ళు నోర్లు ఆగట్లేదంటే వాళ్ళ మీద మీరు పెట్టే కేసులు తూతూ మంత్రంలాగా కేసులు పెడతాం కాదు, అంటే రెప్పరెప్ప కోసడం కాదురా, చెప్పుకుంటాం కాదు, కన్ను కొట్టేటప్పుడు అయిపోవాలంటే ఎంతమంది ప్రాణాలు తీశాడనేది ఈ తొర్రోడిది బయటపడాలా. ఈ సెక్షన్లు కట్టేంత వరకు మేము తెలుగు మహిళలుగా రేపు మేము వెళ్ళి సిపి గారికి కంప్లీట్ ఇస్తాం. వాడి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలా, తీసుకోలేని సమయంలో వాడి ఇల్లు ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాం. వీళ్ళ మీద సెక్షన్లన్నీ కట్టాలా తీవ్రంగా. ఈ పదకొండు సీట్లు కూడా ఈ భూమిలో కాదు ఈ సమాజంలో వాళ్ళు ఉండటానికి లేదు అని మరి ప్రజలంతా కూడా ఒకే గలంతో ఒకే ఇదితో మాట్లాడుతున్నారు. ఇంకా ప్రజలు చెప్తున్నారు, ఇంకా మాకు మంచి పరిపాలన ఉన్నామని మేము కోరుకుంటే ఇంకా సైకో వాళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారంటే మేము భయపడుతున్నామని చెప్తున్నారు. ప్రజలారా మీరందరూ భయపడే అవసరం లేదు, మంచి పరిపాలనలో ఉన్నాము, మంచి గవర్నమెంట్లో ఉన్నాము. కూటమి ప్రభుత్వం అనేది ఇట్లాంటి వాటికి సహించదు, ఇట్లాంటి వాటికి అరికట్టింది. మేము ఒకటే అంటున్నాం, అరికట్టడానికి ఫస్ట్ ప్లేస్లో తెలుగు మహిళలే ఉన్నామని మేము హెచ్చరిస్తున్నాం.
మేడం, మాట్లాడితే వాళ్ళు ప్రభుత్వం యొక్క వైఫల్యాల మీద ప్రశ్నించాల్సింది పోయి రప్ప రప్ప నరుకుతాం, మేము అధికారంలోకి వచ్చే మీ తలలు తీసేస్తాం, తెగ నరుకుతాం అని చెప్పేసి రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. ఒక ప్రతిపక్షంలో బాధ్యతాయుతంగా ఉండాల్సినటువంటి వ్యక్తులు ఇలా చేయడాన్ని మీరు ఒక మహిళగా ఎలా చూస్తారు అసలు?
వీళ్ళకి ప్రతిపక్షం హోదా కూడా ఎక్కడిచ్చారమ్మా? ఎక్కడన్నా ప్రతిపక్షం హోదాని ఇచ్చారా? ప్రతిపక్షం హోదా అంటే కనీసం పద్దెనిమిది సీట్లన్నా ఉండాలా. ప్రతిపక్షం హోదా లేని హోదా కూడా లేకుండా వీళ్ళకి ఆంధ్ర రాష్ట్రంలో చేసినా కూడా వీళ్ళకి ఇంకా కూడా సిగ్గు రావట్లేదంటే సిగ్గులేని మానవ జన్మ ఎత్తారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు మీరు మంచి పరిపాలనలో పనులు చేసే దాని గురించి ఏదైనా ఉంటే మీరు మాట్లాడండి. మీరు ఏం మాట్లాడుతున్నారు, మీరు ఏం పనులు చేశారు, ఏం చేశారని మంచి పరిపాలనలో ఉన్న ఈ ప్రభుత్వం గురించి ఏదైనా మాట్లాడాలంటే మాట్లాడండి. అంతేగాని రెప్పరెప్ప ఎంతమంది తలకాయలు తీశారా మీరు? ఆనాడు మీరు బీసీలకి చంపారు, ఆనాడు మీరు ఎస్సీలకి చంపారు, ఆనాడు మీరు మైనార్టీలకి చంపారు. ఆనాడు మీరు ఏదైనా మాట్లాడితే వెంటనే ఒక ఎంపీ ఒక ఎంపీ ఇవాళ డిప్యూటీ సి డిప్యూటీ మరి స్పీకర్గా ఉన్నారు, అతనికి కూడా మీరు థర్డ్ డిగ్రీ ఉపయోగించారంటే ఆనాడు చేసిన పరిపాలన సైకో పరిపాలనలో ఇంకా మీరు నోరేసుకొని పడుతున్నారంటే, అరే సైకోల్లారా, మీరు కన్ను కొడితే చీకట్లో చేస్తారేమో, మేము తలుచుకుంటే కార్యకర్తలు తలుచుకుంటే పట్ట పగులే చేయగలిగే సత్య సత్తా మాకుంది. ఎందుకంటే మా బాబు చాలా ఎంత మెతక, చంద్రబాబు నాయుడు మెతకతనము ఇంకా పనికి రావట్లేదు. బాబు గారు మీరు మేలుకోండి. ఎందుకంటే ఇట్లాంటి సైకోలకి ప్రజలు తరిమేశారు, కానీ ఈ సైకోలకి థర్డ్ డిగ్రీ ఉపయోగించకపోతే వీళ్ళు మాటినేవాళ్ళు కాదు. థర్డ్ డిగ్రీ ఉపయోగించేటప్పుడు ఈ మహిళల్ని ముందు పెట్టి మీరు చేయండి అని మీకు కోరుకుంటున్నా.
మేడం, జగన్మోహన్ రెడ్డి గారు ఏదో టూర్కి వచ్చినట్టు ఆంధ్రాకు ఒక రోజు రావడం, నెలలో ఏదన్నా ఎక్కడన్నా శవం కనిపిస్తే వెళ్ళి పరామర్శించడం, మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోతున్నాడు. అసలు ఆయన ఈ రాష్ట్రంలో ఒక ప్రజాప్రతినిధిగా పనికొస్తాడంటారు ఆయన?
ప్రజాప్రతి ప్రతినిధిగా పనికి వచ్చేవాడైతే నూట యాభై ఒక్క సీటుకి పదకొండు సీట్లు ప్రజలు ఎందుకు అప్పచెప్తారు? వాడు పనికి రానిగా పనికి రానివాడు కాబట్టే ప్రజలు తరిమేశారు. పోనీలే పది సంవత్సరాలు తండ్రి చచ్చిపోయిన తర్వాత రోడ్లెమ్మటి సొక్క చించుకొని తిరుగుతున్నాడు, ఒక అవకాశం ఇద్దామని ఇచ్చారు. ఇది ఐదు కోట్ల మంది ప్రజలు చూశారు, గమనించారు. ఏ ఈడు వేస్ట్ గాడు, ఈడు పనికొచ్చేవాడు కాదు, ఈడికి చెల్లి తల్లి అమ్మ అసలు అనేది అను అసలు అనుబంధం అని తెలియదు, చెల్లికి ఎట్లా చూడాలా, అమ్మ అంటే ఏంటి పదం అనేది తెలియదు. అందుకనే ఈ ఐదు కోట్ల మంది ప్రజలు వీడికి సొక్కా చించేసి పంపిస్తే పాపం బెంగళూరులో ఏదో ఒక పనులు చేసుకున్నాడు. తీసుకెళ్లిన లక్షల కోట్లు డబ్బు దాచిపెట్టిన డబ్బు అంతా కూడా ఎటు తరమాల ఎటు తరమిచ్చాలా, ఏం చేయాలనేది ఆ రందిలో ఉన్నాడు తప్ప మంచి పరిపాలన కోసం ఏదో వస్తాడు, ఒక నెలకు ఒకసారి వస్తాడు. ఎవరైనా శవం అక్కడ వాళ్ళు భార్యాభర్తలు చచ్చి భార్యాభర్తలు ఏదో కొట్టుకొని చచ్చిపోయినా, ఆస్తుల కోసం వీళ్ళు కొట్టుకొని చచ్చిపోయినా అది తెలుగుదేశం పార్టీ మీద పోయాలని వస్తాడు, అక్కడ ఫెయిల్ అయిపోయి వెళ్ళిపోతున్నాడు. అరే బాబు సైకో, నువ్వు నిజంగా ఎందుకు బతుకుతున్నావు అనేది తెలియదు, కానీ నీకు దేవుడు త్వరలోనే మంచి శిక్ష అనేది త్వరలో వేస్తాడని మేము ఆశిస్తున్నాం.
Thank you అండి.